బంగినపల్లి మామిడి పళ్ళు మార్కెట్లోకి వచ్చేసాయి. నిజానికి ఈ పళ్ళ రుచి మరో నెల తరువాతే పెరుగుతుంది. ఇప్పుడు వచ్చిన కాపు పండ్లకు అంత రుచి రాదు. చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే బంగినపల్లి మామిడి పళ్ళు ఆంధ్రప్రదేశ్ సొంత బ్రాండ్. దీన్ని ఇలా కేంద్రం కూడా గుర్తించింది. ఇవి నంద్యాల జిల్లా బనగానిపల్లె నుంచి వచ్చాయని చరిత్రలో ఆధారాలు ఉన్నాయి. అయినా ఉలవపాడులో అక్కడ నేల తీరును బట్టి ఉలవపాడు మామిడి పండ్ల రుచి ఇంకెక్కడా రాదని చెప్తారు. వాస్తవానికి బంగినపల్లి మామిడి పళ్ళు పాకిస్తాన్, బంగ్లాదేశ్లలో కూడా పండుతాయి. మన రాష్ట్రంలో రాయలసీమ, nellore, ప్రకాశం, తెలంగాణలోని ఖమ్మం, మహబూబ్ నగర్, రంగారెడ్డి, మెదక్, ఆదిలాబాద్ జిల్లాలో కూడా పండిస్తారు. పీచు లేకుండా మెత్తటి కండగా మధురంగా ఉండడమే బంగినపల్లి మామిడి పళ్ళ ప్రత్యేక లక్షణం. అందుకే అది మన ప్రాంతంలో మామిడి పళ్లలో రారాజు అయింది.
700 కాదండి సార్. ఏడ్చేది ఏమవుతుండవు అన్నీ 1 2 3 4 5 6 బాక్సులు ఉండే ఏడే. ఏదో కాయ తీసి కాయ తిను, నువ్వు నచ్చపోతే నీకు ఆడ.
ఏం కాయలన్నా ఇవే? నా ఏ ఊరు కాయలు? ఉలవపాడా?
ఎంతన్నా కేజీయా? 200 కేజీ. 200, 150 కాయని బట్టి.